హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Mani Mukund inspire YouTube channel. Friends, చాలా కొద్ది సమయం మాత్రమే ఉంది. ఖచ్చితంగా మీరందరూ కూడా గుడాకేశుల్లా మారిపోవాల్సిన సమయం. అసలు ఎవరి గుడాకేశుడు, అసలు ఎందుకు ఈయనలా మారాలి, ఈయనలా మారడం బట్టి ఈ కొద్ది రోజుల్లో ఏ విధంగా మనం గమ్యాన్ని చేరుతాం అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. అంతేకాదు, ఈ వీడియోలో ఈ తక్కువ సమయంలో అద్భుతాలు ఎలా జరుగుతాయి అనే విషయంపై కూడా నా జీవితంలో జరిగిన కొన్ని అంశాలను కూడా ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, కొంతమంది ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఫేక్గా అనుకుంటారు. ఏవైతే ఈ పంచభూతాలు సహకారము వీటి గురించి, తర్వాతను ఈ ఉన్న తక్కువ సమయంలో మనం ముందుకు వెళ్ళే దిశగా ఏం జరుగుతుంది అనే అంశాలపై కూడా ఈ వీడియోలో పూర్తి క్లారిటీ ఇవ్వబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన శ్రీకృష్ణ పరమాత్మ పంచపాండవులు ఐదుగురు, వీరిలో ధర్మరాజు ఎంతో నీతి ధర్మపరుడు, బుద్ధిశాలి. అంతేకాదు యముడు ఎంతో బలవంతుడు. అయినప్పటికీ కూడా కేవలం అర్జునుడనే ఎంపిక చేసుకొని యోగ్యుడిగా, అర్హుడిగా ఎందుకు నిర్ణయించాడు అనే విషయాన్ని, అతనిలో ఉన్నటువంటి ప్రత్యేక లక్షణం వల్లనే ఆయనకు గుర్తింపు, అతనికి ఆ ఆపదలో ఆదుకొని ఆ ఏదైతే అర్హత ఉందో దానిని ఆయనకి ఇవ్వడం జరిగింది అనే విషయంపై మనం చర్చించుకుందాం. ఇది మన జీవితానికి ఎలా అప్లై అవుతుంది? ఎవరైతే అర్హులో, ఎవరైతే యోగ్యులో, ఎవరైతే అందరూ వెళ్ళే దారిలో కాకుండా తనకు అంటూ ఒక ప్రత్యేకమైన మార్గాన్ని అనుసరిస్తారో వాళ్ళు మాత్రమే విజయ పదంలో ముందుకు వెళ్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ గుడాకేశుడు అంటే నిద్రను జయించేవాడు. అర్జునుడు ఈ ప్రత్యేక లక్షణం వలన ఆయన యోగ్యుడిగా శ్రీకృష్ణ పరమాత్మ గుర్తించాడు. ఫ్రెండ్స్, మీకున్న అతి కొద్ది సమయంలో మీరు సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి అంటే ముందుగా టైంని సేవ్ చేసుకోవాలి. అంటే మీరు ఏదైతే నిద్రపోతున్నారో ఈ నిద్రను చాలా వరకు తగ్గించుకోవాలి. అయితే మీరు అనుకోవచ్చు, ఈ కాస్త సమయంలో నిద్రను తగ్గించుకోవడం వలన అనారోగ్య సమస్యలు ఏమైనా వస్తాయా అని. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే సనాతన ధర్మంలో, వేద గ్రంథాల్లో చెప్తున్న, భారతీయ సాంప్రదాయంలో చెప్తున్న దాని ప్రకారం ఒక మనిషికి 3 నుంచి 4 గంటల నిద్ర సరిపోతుంది. కానీ 6-8 గంటల నిద్ర అవసరము అని చెప్పి మైండ్ని ప్రోగ్రామ్ చేయడం ద్వారా వైద్యులు తమ లాభాపేక్ష కోసం మనిషికి ఆ విధమైనటువంటి మైండ్ సెట్ని క్రియేట్ చేశారు. అయితే మనకున్నది ఎలాగూ కొద్ది సమయమే. ఈ సమయంలో మీరు నిద్రను వీలైనంత వరకు తగ్గించుకోవాలి, నిద్రను జయించాలి, అర్జునుడిలా మారాలి. అప్పుడు మాత్రమే మీరు లక్ష్యాన్ని సాధించగలుగుతారు. అయితే ఎలా జయించాలి మరి ఫ్రెండ్స్? ఇప్పుడు మీరు ఏదైతే మీరు 6 నుంచి 7 గంటలు పోతున్న నిద్రను కాస్త 4 గంటలకు, 4 గంటలు మాత్రమే రాత్రిపూట నిద్రించే విధంగా మీ ప్రణాళికను సిద్ధం చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 12 వరకు చదివితే ఉదయం 4కే లేచేలా ప్రణాళికను రెడీ చేసుకోండి. ఓకేనా? అయితే మరి డే టైంలో మన శరీరానికి ఇబ్బంది కలుగుతుంది కదా, ఇంతవరకు చాలా సమయం మనము పడుకోవడం అనేది అలవాటు కనుక ఒక్కసారిగా ఈ మార్పు అనేది శరీరం యాక్సెప్ట్ చేస్తుందా అంటే చేయదు. అయితే డే టైంలో మీరు ప్రిపరేషన్ సాగించేటప్పుడు అప్పుడప్పుడు నాప్ స్లీపింగ్ అంటారు దీన్ని, ఒక 10 నిమిషాలు మధ్య మధ్యలో ఒక 10 నిమిషాలు నాప్ స్లీపింగ్ అనేది చేయండి. ఇలా చేయడం బట్టి మళ్ళీ మీ శరీరంలో ఉత్తేజం అనేది, ఉత్సాహం అనేది, చదివేదాన్ని స్వీకరించేది, అర్థమైందా? ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా అప్రయత్నంగానే జరుగుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే మీరు ఈ చిన్న మార్పు చేస్తారో ఖచ్చితంగా ఈ ఉన్న తక్కువ సమయంలో మీరు అద్భుతంగా రాణించగలుగుతారు. అయితే నా జీవితంలో ఈ 10 రోజులు, డిఎస్సి చివరి 10 రోజులు నాకు ఏ విధంగా సహకరించాయి అంటే ఫ్రెండ్స్, నేను ఎప్పుడైతే డిఎస్సి కోచింగ్ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాతను చాలా లాంగ్ టైం దొరికింది. ఈ మధ్యకాలంలో నేను కానిస్టేబుల్ జాబ్కి సెలెక్ట్ కావడం జరిగింది. దీంతో ఏం జరిగిందంటే నేను ఏ లెసన్ తీసినా కూడా అది మొత్తం నాకు వచ్చినట్లే అనిపించేది. కంప్లీట్గా ఇగో అనేది పెరిగిపోయింది. అప్పుడు ఇంకా నిర్లక్ష్యం, చాలా నిర్లక్ష్యం, ఇక్కడ నిర్లక్ష్యంగా ఉండేవాడిని అనమాట. అప్పుడు చివరిలో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఒక 10 డేస్ ఉందనగా ఈ ఉపాధ్యాయ సంఘాలు పెట్టినటువంటి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాశాను. రాసినప్పుడు నా ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంది అనేది నాకు మామూలుగా కాదు, చాలా అంటే చాలా తక్కువ మార్కులు వచ్చాయి. అంటే సుమారుగా ఒక 100కి నేను 90 టార్గెట్ పెట్టుకుంటే 60 మార్కులు మాత్రమే వచ్చాయి అన్నమాట. అప్పుడు నాలో ఒక రియలైజేషన్ కలిగి చివరి 10 రోజుల్ని అకుంఠిత దీక్షతో ఏదైతే ఇప్పుడు చెప్పినటువంటి టెక్నిక్స్ పరంగా ప్రిపరేషన్ సాగించాను. అయితే end of the day, end of the result అనేది ఓపెన్లో నేను సెలెక్ట్ కావడం జరిగింది. చివరి 10 రోజులు నా శ్రమ వలన 17.5 మార్కులు యాడ్ అయ్యాయి. ఫ్రెండ్స్, ఈరోజు ఏదైతే DSC 2025 చాలా ప్రిపరేషన్, చాలామంది ఈ ఏదైతే gambling, YouTube gambling, coaching centers గ్యాంబ్లింగ్లో పడి, ఏదైతే ధర్నాలు మాయలో పడి పూర్తిగా పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. చాలామంది నాకు ఫోన్ కాల్స్ చేస్తూ ఉంటారు, అరే మన ప్రిపరేషన్కి వీళ్ళకి చాలా తేడా ఉందిరా, ఎవరేం పెద్దగా ఏం ప్రిపేర్ అవ్వట్లేదు అని చెప్పి వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్. సో ఎవరైతే ఈ 10 రోజుల సమయాన్ని చక్కగా సద్వినియోగపరుచుకుంటారో, నేను చెప్తున్నాను, 100కి 100% విజయం మిమ్మల్ని వరిస్తుంది. విజయీ భవ. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Love you all. Thank you so much.